అలాగే ఇక మనం తదుపరి రాశి ఒక్కసారి చూసుకున్నట్లయితే కన్యా రాశి. సో ఈ కన్యా రాశి వారికి కూడా ఏ విధంగా ఉండబోతుంది మార్చి నెలలో అనే దాని గురించి కూడా ఒక్కసారి తెలియచేయండి గురువు గారు.
అవును, తప్పకుండా అమ్మా. Kanya Rasi వారికి చూసుకున్నట్టయితే ఈ యొక్క మార్చి నెలలో 2012, 13, 14 ఒక 10 years back మీకు జరిగినటువంటి ఇన్సిడెంట్స్ ఏవైతే ఉన్నాయో ఒకసారి గుర్తు చేసుకోవచ్చు. విన్నారా? అంటే ఆ సందర్భంలో కాస్త మైనస్ వాతావరణమా, లేదా హెల్త్ రిలేటెడా, లేదా ఏమైనా భార్యాభర్తలకు కలహాల, లేదా వివాహం జరిగిందా, జరిగినాక కాస్త భార్యాభర్తలలో కాస్త గొడవ ఏర్పడడం జరిగిందా, ఇలాంటివి కొన్ని కొన్ని విషయాలు కూడా చూసుకోండి. ఇప్పుడు కొంచెము దానికి సంబంధించింది మరలా కూడా ఆ విధంగానే జరిగేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. వీరికి లగ్నాతు కేతువు మూలకంగా లగ్నంలోనే కేతు ఉండడం చేత వీరికి మోక్షం ఏదో రకంగా తీర్థయాత్రలకు వెళ్ళాలి అని కానీ, లేదా ఈ పుస్తకం చదవాలని కానీ, లేదా ఆ గురువు వద్దకు వెళ్ళాలని కానీ, లేదా ఈ యొక్క సాధన చేయాలని కానీ ఇలాంటివి ఎక్కువగా కూడా గోచరించేటువంటి పరిస్థితి ఉంటుంది. అసలు మీరంతా వేరు, నేను వేరు అనేటువంటి ఆలోచన వీరికి ఉంటుంది. ఏదో ఒక కొత్తగా కొత్తగా నేను ఏదో సృష్టించాలి అనేటువంటి ఆలోచన ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక ఇక పూర్తిగా కూడా చూసుకున్నట్టయితే ధర్మం పేరుతో మోసపోయేటువంటి పరిస్థితి గోచరిస్తుంది ఈ యొక్క Kanya Rasi వారికి. ఆ విపరీతమైనటువంటి శత్రువులు ఏర్పడము, అదేవిధంగా నెగిటివ్ వాతావరణంలో మీకు తెలియకుండానే ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. మిమ్మల్ని ఎవరో అబ్జర్వ్ చేస్తున్నారు అనేటువంటి ఆలోచన కూడా మీకు కలిగేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. కోర్టు కేసులు కావచ్చును, అదేవిధంగా తగాదాలు కావచ్చును, మీకు తెలియకుండానే అవమానాలు కూడా మీ వెనకాల నుండి జరిగేటువంటి గోతులు తీసేటువంటి వారు ఉంటారంటారుగా మన వెనకాల, ఆ విధంగా జరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. డబ్బు వృధా ఖర్చు మాత్రం గోచరిస్తుంది. చాలా జాగ్రత్తగా ఉండండి ఈ యొక్క Kanya Rasi వారు ఈ యొక్క మార్చి నెలలో. ఆ వడ్డీ వ్యాపారులకు చాలా బాగుంటుంది. అంటే చీటీలు చేసే వ్యాపారస్తులకు కానీ, వడ్డీ వ్యాపారం చేసుకునేటువంటి వారికి కానీ బాగుంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చును. ఇంకా డాక్టర్ చదవాలి అని అనుకునేటువంటి వారు కానీ, లేదా డాక్టర్ ఫీల్డ్లో ఉండేటువంటి వారికి కానీ అద్భుతంగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చును. మెడికల్ ఫీల్డ్ మొత్తం మీద ఎవరైనా కూడా మెడికల్ రిప్స్ కావచ్చును, మెడికల్ రిలేటెడ్లో ఉండేటువంటి వారికి అందరికీ బాగుంటుంది. వారికి మంచి అవకాశం వచ్చి ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. ఇంకా చూసుకున్నట్టయితే కాస్త హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి, అనారోగ్య సమస్యలు, ఆ ఉద్యోగరీత్యా కూడా బదిలీలు కానీ చేంజెస్ కూడా గోచరిస్తూ ఉన్నాయి.
జాగ్రత్త ఎంతో కూడా అవసరం. స్త్రీ మూలక ఇబ్బందులు, స్త్రీలకు పురుషుల మూలక ఇబ్బందులు కూడా గోచరిస్తూ ఉన్నాయి. పాత నేరాలు ఏమైనా కూడా చేసి ఉన్నట్టయితే అవి మనకు నేరము నిర్ధారణ అయ్యేటువంటి సందర్భంగా భావన చేసుకోవాలి. ఈ యొక్క సందర్భంలో అంటే ఎప్పుడో జరిగింది కేసు, మాకు ఇంకా అవడం లేదు, లేదా శిక్ష కావడం లేదు, బెయిల్లో తిరుగుతున్నారు అనేటువంటి పరిస్థితులలో వీరికి ఇప్పుడు నేరం నిర్ధారణ అయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. కమ్యూనికేషన్ పెరగడము ఇది ఒక్కటి మాత్రం ప్లస్ ఉంది కన్యా రాశి వారికి. ఎవరైనా కూడా బిజినెస్ చేసుకునేటువంటి వారు, ఎలాంటి రంగంలో ఉండేటువంటి వారికి కానీ నలుగురు పరిచయం అవ్వడము, ఆ నలుగురు ద్వారా మరో నలుగురు పరిచయం అవ్వడం కానీ, కమ్యూనికేషన్ స్కిల్స్ పెరగడం ఇదంతా కూడా గోచరిస్తుంది. కళలు రచయితలకు సంబంధించి చాలా బాగుంది. ఏది సినీ ఫీల్డ్కు సంబంధించి మంచి గుర్తింపు రావడము, వీరికి ఎప్పటి నుండో చేస్తుండేటువంటి అంటే కష్టపడేటువంటి కష్టానికి ప్రతిఫలం దొరికేటువంటి పరిస్థితి. ఇంకా లవ్ మ్యారేజెస్ అవ్వడం కానీ, లేదా లవ్ రిలేటెడ్ ఇబ్బందులు జరిగేటువంటి పరిస్థితి. ఇప్పుడు ఇక్కడ లవ్ మ్యారేజ్ అంటూ ఉన్నాము, అదేవిధంగా లవ్ రిలేటెడ్ ఇబ్బందులు అంటున్నాం. ఇబ్బందులు ఎందుకు? మీ జాతకంలో సప్తమాత సూర్యుడున్నా, మీ జాతకంలో సప్తమాత కుజుడున్నా కూడా వివాహం జరిగేటువంటి సందర్భంలో ఇబ్బందులు. ఇప్పుడు వీరికి సప్తమాత ఏం జరిగింది? రాహు ఉన్నది. కన్యారాశి వారికి సప్తమాత రాహు, లగ్నాత్ కేతు ఉంది ఇక్కడ.
రాహు.
కనుక చాలా ఆచితూచి ముందుకు వెళ్ళాలి వివాహం విషయంలో మాత్రం. ఇంకా పార్ట్నర్లో ఆల్రెడీ వివాహం జరిగింది అని అనుకునేటువంటి వారికి కాస్త గొడవలు ఏర్పడడం కానీ, ధన వ్యయము, డబ్బు కోల్పోవడము, పిల్లల చదువు మాత్రం బాగుంటుంది ఈ యొక్క కన్యా రాశి వారికి. మొత్తం మీద కన్యా రాశి వారికి వీరికి మనకు సప్తమ రాహువు, అష్టమ గురువు, అదేవిధంగా లగ్నాథ్ కేతువు మైనస్ వాతావరణాన్ని ఇచ్చేటువంటి పరిస్థితి అయితే గోచరిస్తుంది. ఎందుకంటే 8లో గురువు కష్టాన్ని తీసుకొని వస్తాడు కనుక జాగ్రత్తగా ఉండండి. మీకు మే జూన్లో గురుగ్రహం మారుతుంది. జాబ్లో ఇబ్బందులు ఉండేటువంటి వారు ఒక 2-3 నెలలు ఓపికతో ఉండండి.
ఓకే.
2-3 నెలలు నన్ను నమ్మి 2 నెలలు ఓపికతో ఉండండి. తప్పకుండా మంచి జాబు రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. అన్ని రకాలుగా కూడా మీరు ఒక 2 నెలలు ఓపికతో ఉండండి, అంతే. కన్యారాశి వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. వీరు ఖచ్చితంగా కూడా రాహుకేతువులకు జపాలు కానీ దానాలు కానీ చేసుకోవాలి. దుర్గా అమ్మవారికి సంబంధించినటువంటి పారాయణాలు కానీ స్తోత్రాలు కానీ చేసుకుంటే మంచి ఫలితం ఉంటుంది.